Hi friends, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఈ వీడియోలో ఒక వెస్ట్ ఆఫ్రికన్ కంట్రీ గురించి చూడబోతున్నాం. ఆఫ్రికన్ కంట్రీస్ అనగానే మనకు గానా, ఉగాండా, టాన్సానియా, నైజీరియా ఇలాంటి కంట్రీస్ గురించి తెలిసుంటుంది. కానీ ఈ కంట్రీ నేమ్ బుర్కినా ఫాసో. నేను ఇక్కడికి రావడానికి ముందు వరకు ఈ కంట్రీ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వినింది లేదు. మీకు గనక ఈ కంట్రీ గురించి ముందే తెలుసు అని అనుకుంటున్నారా? ఎలా తెలిసిందనే విషయాన్ని కమెంట్ చేయండి. ఆఫ్రికన్ కంట్రీస్ గురించి మనకు తెలిసిందే, అవి చాలా వరకు అన్డెవలప్డ్ కంట్రీస్. ఈ కంట్రీ కూడా అలాంటిదొకటే. ఇండియాని ఒక 20 ఇయర్స్ బ్యాక్కి తీసుకెళ్తే ఎలా ఉంటుందో ఈ కంట్రీ ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీస్ ఉండవు. మనం ఏమన్నా కావాలంటే డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవాలి. సరే, డైరెక్ట్గానే వెళ్దాం అనుకోండి, ఎలాంటి వెహికల్ ఫెసిలిటీస్ కూడా ఉండవు. క్యాబ్ ఫెసిలిటీస్ ఎలాంటిది ఉండదు. ఇక్కడ ఈ వీడియోలో చూసారనుకో, చాలా వరకు మీరు ఎలాంటి ఆటోస్, కాల్ టాక్సీస్ అలాంటివి చూసుండరు. అవునండి, ఇక్కడ ఆటోసే ఉండవు అసలు. అందరూ టూ వీలర్స్ మెయింటైన్ చేస్తారు. లేడీస్, జెంట్స్ అందరూ చాలా వరకు టూ వీలర్స్ మెయింటైన్ చేసి ఎక్కడికి వెళ్ళాలన్నా యూస్ చేసుకుంటూ ఉంటారు. కొంచెం రిచ్ పీపుల్ అయితే కార్ పెట్టుకొని కార్ వాడుకుంటారు. నాకైతే టూ వీలర్ తోలడం కూడా రాదు కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళలేము. మేము వీక్లీ వన్స్ మా హస్బెండ్తో వెళ్ళి మాకు కావాల్సిన గ్రాసరీస్ అన్నీ తెచ్చుకుంటాము. ఏదన్నా మర్చిపోయామనుకోండి, అప్పటికప్పుడు తెచ్చుకోవటానికి మనకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి అవి స్కిప్ చేసే వంటలు చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నియర్ బై చాలా లోకల్ షాప్స్ ఉంటాయి, కానీ మన ఇండియన్ కుకింగ్ సంబంధించిన వస్తువులు ఏమి ఇక్కడ దొరకవు. జనరల్ వస్తువులు, మిల్క్ పౌడర్, షుగర్ అలాంటివి అయితే దొరుకుతాయి. కాబట్టి అలాంటివి కావాలన్నప్పుడు మనం పక్కనున్న షాప్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇక్కడ రోడ్ మీద నేమ్ బోర్డ్స్ అన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి అనుకుంటున్నారేమో. అలా అనుకున్నారనుకో, అది తప్పండి. అది ఇంగ్లీష్ కాదు, ఫ్రెంచ్. ఇది ఒక ఫ్రెంచ్ స్పీకింగ్ కంట్రీ కాబట్టి అన్ని రోడ్లో నేమ్ బోర్డ్స్లో ఫ్రెంచే ఉంటుంది. మన ఊర్లో మనం ఇంగ్లీష్ ఎలా యూస్ చేస్తామో ఇక్కడ వాళ్ళు ఫ్రెంచ్ని అలా యూస్ చేస్తారు. ఇక్కడ 100% పీపుల్కి ఫ్రెంచ్ కంపల్సరీ వచ్చి ఉంటుంది. ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ కూడా ఉంది. Local language name Dioula language. కానీ అందరూ ఫ్రెంచ్ మాట్లాడగలరు. మీరు అనుకుంటారు మాకు కూడా ఫ్రెంచ్ వచ్చి ఉంటుంది కాబట్టి మేము నియర్ బై షాప్కి వెళ్ళి కమ్యూనికేట్ అవుతున్నామని. కానీ అలా కాదండి, మాకు ఫ్రెంచ్ ఏం రాదు ఇంకా.
మేము రీసెంట్గానే వచ్చాం కాబట్టి ఇంకా మాకు ఫ్రెంచ్ రాలేదు. మేము ఏదన్నా నియర్ బై షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నా ఇంట్లో ఉండే వస్తువులు తీసుకెళ్ళి చూయించి ఇలాంటిది ఇవ్వండి అని చెప్పి కమ్యూనికేట్ చేసుకొని తీసుకుంటాము. ఇక్కడ 10% పీపుల్కి కూడా ఇంగ్లీష్ తెలిసి ఉండదు కాబట్టి కమ్యూనికేట్ అవ్వడానికి చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ పీపుల్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళకి ఇంగ్లీష్ తెలిసినా తెలియకపోయినా మనని చూడంగానే మనని పలకరిస్తారు. బోన్జూర్ అని చెప్తారు. బోన్జూర్ అంటే గుడ్ మార్నింగ్ అని అర్థం. ఫ్రెంచ్లో ఈ ఒక్క వర్డే నాకు తెలుసు. డైలీ కంపల్సరీ వింటూ ఉంటాం కాబట్టి ఈ ఒక్క వర్డ్ మాత్రం వచ్చేసింది. ఇక్కడ పీపుల్తో కమ్యూనికేట్ అవుదాం అనుకుంటే లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ చాలామంది ఇండియన్స్ ఉన్నారు. మన తెలుగు పీపుల్ కూడా చాలామంది ఉంటున్నారు. ఇక్కడ మంచిగా ఒక విలేజ్ టైప్లో ఎక్కడ చూసినా ట్రీస్, మళ్ళీ కౌస్, గోట్స్ అన్నీ పెంచుకుంటున్నారు. చాలామంది కోడ్లు కూడా పెంచుతున్నారు. కాబట్టి ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. కానీ ఇది ఒక వేడి ప్రదేశం. మన ఊరు కన్నా ఇక్కడ చాలా వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పీపుల్ రెగ్యులర్గా బిషప్ జ్యూస్ తాగుతారు. మీరు ఎప్పుడన్నా బిషప్ జ్యూస్ గురించి విన్నారా? ఆ జ్యూస్ గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. నేను ఒక వీడియో క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఇంకా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏవీ లేవు. చాలామంది దగ్గర క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ కూడా ఉండవు. క్యాష్ హ్యాండ్లింగే చేస్తారు. ఇక్కడ ఉండే కరెన్సీని సిఎఫ్ఏ అంటారు. ఇక్కడ 100 సిఎఫ్ఏ అంటే మనకు దాదాపు ఒక 14 రూపీస్, 13 రూపీస్ వస్తుంది. కంట్రీ ఎంత అన్డెవలప్డ్ అయినా ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఇక్కడ మన ఇండియన్ వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ పక్కన ఒక పెద్ద మార్కెట్ ఉంది. అక్కడ అన్ని రకమైన ఇండియన్ వెజిటేబుల్స్ అమ్ముతాయి. కానీ ప్రైస్ మాత్రం కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు వెజిటేబుల్స్ని పండించి సేల్ చేస్తారు కాబట్టి న్యాచురల్గా దొరుకుతాయి. వాళ్ళు ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయరు కాబట్టి మనకి ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇక్కడ నియర్ బై వెజిటేబుల్ పండించే పొలాలు అన్నీ కూడా ఉన్నాయి. మీరు కనుక వాటినన్నీ చూడాలనుకుంటే, ఇక్కడున్న పీపుల్, వాళ్ళ కల్చర్, ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ లాంగ్వేజ్, ఇలాంటి డీటెయిల్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో. మీకు గనక ఇంట్రెస్ట్ అయితే నేను ఇలాంటి చాలా వీడియోస్ని తీసి అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.